అటు మోరు, పెద్ద మోరు అది.
माता के जय! बोलो भारत माता के जय! बोलो भारत माता के जय! జై శ్రీరామ్! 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 జై శ్రీరామ్!
ఆడ మాట్లాడితే, ఈడ మాట్లాడితే.
30వ ప్రజలందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఇప్పుడిప్పుడే కొత్త రాజకీయాలకి ఎంట్రీ ఇచ్చాను. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి. మన వార్డు సమస్యలు ఏంటనేది నేను ఇప్పటి నుండి 20 సంవత్సరాల నుండి చూస్తున్నా. మన డ్రైనేజీ సమస్యలైనా, పింఛన్ లేని వారు, ఇల్లు లేని వాళ్ళు చాలామంది పేదలు ఉన్నారు. వారందరికీ నేను ముందుండి అవన్నీ చేయాలని కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ తోటి నన్ను ముందుకు తీసుకెళ్ళాలి. నేను ఇప్పటి నుండి మీ మధ్యలో ఉండి మీ లెక్కన కలిసిపోయి సేవ చేస్తానని కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ తోటి నన్ను గెలిపియాలి. ఈ జెండా అనేది మన మున్సిపల్ పైన ఎగరాలని నా కోరిక. ఇది కూడా మీరు నిర్వహించాలని నేను ప్రార్థన చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
భారత్ మాతా.
మాకు ఆదేశించింది. అందుకే అందరు కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటారు. అందులో భాగంగా ఈరోజు శివనగర్లో కర్నె హరీష మరియు రేవంత్ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి జెండా ఆవిష్కరణ చేయించారు. వారికి మా సిరిసిల్ల పట్టణ శాఖ తరఫున కృతజ్ఞతలు. అంతేకాదు, రానున్న రోజులలో మీరు కాస్తంత ఆలోచించాలి ప్రజలందరూ. ఎందుకంటే సేవా దృక్పథం ఎవరికి ఉంది? వాస్తవానికి హరీష్ అండ్ రేవంత్ వాళ్ళు, రేవంత్ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ అంటారు. మంచిగా 4 రూపాయలు సంపాదించుకొని ఇంత పెద్ద ఇల్లు కూడా కట్టుకున్నాడు. హాయిగా ఆయన పని ఆయన చేసుకుంటా కంప్యూటర్, ల్యాప్‌టాప్ పెట్టుకొని, ఇంత ఇద్దరు పిల్లలు ఉన్నట్టున్నారు, హాయిగా చదువు చదివించుకుంటా ప్రశాంతంగా బతకచ్చు. మరి బాగా పైసలు అయినట్టున్నాయి, నాకు అర్థమైతలేదు. కానీ హరీష్ మాత్రం రాజకీయాలకు గుంజేసిండు. ఎందుకయ్యా మరి అని అంటే, అన్న, డబ్బు అందరం సంపాదిస్తాం, అన్ని సందర్భాల్లో సంపాదిస్తాం, కానీ సేవ చేయాలనే దృక్పథం నాకుంది. చిన్ననాటి నుండి కూడా మా హరీష కూడా బాగా యాక్టివ్గా ఉంటది. ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలలో తను పాలు పంచుకొని అందరికి అందుబాటులో ఉంటూ సేవ చేయాలని ఒక దృక్పథంతో మాత్రమే రాజకీయాల్లోకి వస్తున్నామన్నా అని చెప్పేసి నాతో చెప్పిర్రు. అదే మాట వారి మాటగా నేను మీకు చెప్తున్నాను. చాలా మంది పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు ఇక్కడ, పాతుకుపోయినటువంటి నాయకులు ఉన్నారు, మనందరికీ తెలుసు. మన పట్టణాన్ని మొత్తం ఏలినటువంటి నాయకులు ఉన్నారు, కోటాను కోట్లు సంపాదించుకున్నారు కదా. ఒకప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది, ప్రస్తుత పరిస్థితి ఏంది ఆలోచించిర్రా? గతంలో రెండు పర్యాయాలు వాళ్ళ ప్రభుత్వం ఉండి ఎన్ని బిల్డింగ్లు కట్టుకున్నారు, ఎన్ని ఆస్తులు సంపాదించారు, ఎంత వ్యాపారాలు వృద్ధి చెందుకున్నారు, అదంతా మీకు కళ్ళకు కట్టినట్టు కళ్ళకు కనబడుతుంది.
పెద్ద నాయకులమని చెప్పుకుంటారు. సరే, వారు పెద్ద నాయకులే కావచ్చు, కానీ వాళ్ళ వ్యక్తిత్వం ఏంది, మా హరీష వాళ్ళ వ్యక్తిత్వం ఏంది ఒక్కసారి ఆలోచించారు దయచేసి. చిన్న పిల్లలు, ఇప్పుడే జీవితం మొదలవుతుంది, కానీ ప్రజలకు మేలు చేయాలన్న ఒక సదుద్దేశంతో వాళ్ళ రాజకీయ ప్రస్థానం ప్రారంభిస్తున్నారు. మీ అందరి చల్లని దీవెనలుండి సేవ చేసుకునేటువంటి అవకాశం కల్పించాలని మా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫున మిమ్మల్ని అభ్యర్థిస్తూ ప్రార్థిస్తున్నాం. చాలా పెద్ద పెద్ద నాయకులు సిరిసిల్ల నేలేరు, కోటాను కోట్లు సంపాదించుకున్నారు మీ దగ్గర ఉండే. సరే, మీకు ఏం చేసిర్రు, ఏం చేయలేదు అనేది ఒకసారి ఆలోచించుర్రి. లారీలకు లారీలు, వెనకాల మేదలకు మేదలు ఎక్కడ కూడబెట్టుకున్నారో తెలియదు, ఏడ పెద్ద పెద్ద ఇండస్ట్రీలు కడుతున్నారో తెలియదు. కానీ మిమ్మల్ని మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగానే ఉందా లేదా ఒకసారి మీ జీవితాలలో ఏమన్నా మార్పు వచ్చిందా ఆలోచించండి. 10 ఏళ్ళకి ఇప్పటికి ఈ 10 సంవత్సరాలల్లో మీ జీవితాల్లో ఏమైనా మార్పు వచ్చిందా? మరి మిమ్మల్ని లీడ్ చేస్తున్నటువంటి నాయకుల జీవితాల్లో ఎంత మార్పు వచ్చింది? ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించరు తల్లి. ఇక్కడ ఇంతకుముందు చేసినటువంటి గవర్నమెంట్ వాళ్ళకు ఉన్నటువంటి ఆ నాయకుడు అయితే ఇక్కడ శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు ఈ 2 ఏళ్లలో ఎప్పుడైనా మొగం కనబడదా మీకు? ఎక్కడన్నా మస్తు చేసినా అన్నాడు. ఏ మూలకు ఎక్కడ వేసిన మురికి కుప్పలు అక్కడనే ఉంటున్నాయి. ఆ రోడ్ల మీదకే గాంధీ కాడికో లేకుంటే బస్ స్టాండ్కో పోతే డెలివరీ కాని వాళ్ళు అయితే డెలివరీ అయిపోతుంది. అవునా కదా? మరి ఏం డెవలప్ చేసి, ఏం చేసిర్రు? వాళ్ళు మాత్రం కోటాను కోట్లు సంపాదించుకొని బిల్డింగ్ల మీద బిల్డింగ్లు అయితే కట్టుకున్నారు తల్లి. మన భారతీయ జనతా పార్టీలో అట్లుండదు తల్లి. ఒకటే ఆలోచించు, సేవ చేయాలి ఒక ధర్మం కోసం. ఇక్కడ ఉన్నటువంటి ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోని, ఆ అమ్మవారి దీవెనలతోని ధర్మం వైపు ఉండే పార్టీ భారతీయ జనతా పార్టీ. కనుక మీరు ఈసారి వేసేది ఆ అమ్మవారి ఆశీస్సులతోని ధర్మాన్ని కాపాడేటువంటి భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి వేడుకుంటున్నా తల్లి. నరేంద్ర మోడీ గారు అంటే మీ అందరికీ తెలిసిందే. అక్కడ అంత భవ్యమైన రామ మందిరం కట్టిండు. ఇక్కడ ఇంత మన శివుడు ఇక్కడ ఉన్నాడు, రాముడు అక్కడ కట్టిండు. అవునా కాదా? హిందూ భావజాలాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మరక్షకుడిగా వెలుగొందుతున్నటువంటి ప్రపంచాలే మన ప్రధానమంత్రి వైపు చూస్తున్నటువంటి అంత నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోని ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మీ అందరి ఆశీర్వచనం కోసం రానున్న ఎలక్షన్లలో వస్తారు. ఒకసారి ఆలోచించి మా భారతీయ జనతా పార్టీ వాళ్ళకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి తల్లి. ఎక్కడ కూడా కరప్షన్ లేకుండా, కరప్షన్ అంటే తెలుసు కదా మీకు, కండ్లకు కనబడదమ్మా, కానీ వాళ్ళ ఆస్తులు చూస్తేనే ఏర్పడాలి కదా. ఇంత తక్కువ సమయంలో అన్ని కోట్ల రూపాయలు ఎలా సంపాదించారు ఒక్కసారి ఆలోచించి, మనసు పెట్టి ఆలోచించు.
దయచేసి వచ్చేదంతా భారతీయ జనతా పార్టీదే. రాష్ట్రంలో కావచ్చు, దేశంలో అయితే ప్రతి రాష్ట్రంలో ఆల్రెడీ జెండా ఎగరేస్తున్నారు భారతీయ జనతా పార్టీ. ఒక మూడు నాలుగు రాష్ట్రాలు మాత్రమే మిగిలినాయి. అందులో మన తెలంగాణ కూడా వచ్చేటువంటి ఈ రోజుల్లో ఏర్పడేది కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే. ఇక్కడ మాత్రం మీరు మీ వాడకట్ట నుండి భారతీయ జనతా పార్టీ నాయకులకు అవకాశం ఇస్తే సేవ చేసుకునే భాగ్యమే మాకు. మేము పైసలు సంపాదించుకోవడానికి అయితే కాదు, ఈ పదవిని అడ్డం పెట్టుకొని సేవ చేసుకోవడానికి మా పిల్లలు వచ్చారు. దయచేసి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని చేతులు జోడించి వేడుకుంటున్నాను. ఒకసారి భారత్ మాతా కీ జై! బోలో భారత్ మాతా కీ.